ఆ పుష్ప త్రీకి అంత సీన్ లేదు, మూడు వందల రికార్డులను మొత్తం బద్దలు కొడతాడు మన పుష్పరాజ్. హలో అండి, అందరికీ నమస్తే, నేను మీ Gaurav Krishna. Welcome back to our wall poster. Allu Arjun నటించబోతున్న పుష్ప త్రీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్, ఒక వార్త అయితే సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. ఒకవేళ ఆ వార్త కానీ నిజమైనట్టయితే పుష్ప త్రీ సినిమా మొదటి రోజు ఈజీగా హిందీలో వంద కోట్లకు పైగా నెట్ కలెక్షన్ వసూలు చేస్తుంది, అలవోకగా వసూలు చేయగలదు ఒకవేళ ఆ వార్త నిజమైతే. పుష్ప టూ సినిమా హిందీలో నెట్ కలెక్షన్ రూపంలో మొదటి రోజు డెబ్బై రెండు కోట్ల రూపాయలు వసూలు చేసింది మొదటి రోజు. అండ్ నాలుగో రోజు ఈ సినిమా దాదాపుగా ఎనభై ఆరు కోట్ల నుంచి ఎనభై ఎనిమిది కోట్ల వరకు వసూలు చేయడం జరిగింది. అదే హైయెస్ట్ అనుకోండి ఇప్పటి వరకు ఇండియన్ ఇండస్ట్రీలో హిందీ సినిమాలో హిందీ సినిమాలు అయినప్పటికీ కూడా మొదటి రోజు ఎనభై ఆరు కోట్ల రూపాయలని రాబట్టుకోలేకపోయాయి. బట్ పుష్ప టూ సినిమా ఎనభై ఆరు కోట్లను రాబట్టింది. ఇప్పుడు పుష్ప త్రీ సినిమా నుంచి ఏదైతే న్యూస్ వస్తుందో ఆ న్యూస్ కానీ నిజమైతే ఈజీగా ఈ సినిమా మొదటి రోజు వంద కోట్ల రూపాయలని నెట్ కలెక్షన్ హిందీలోనే వసూలు చేయగలదు. దానికంటే ముందు ప్రతి హీరో కూడా ఒక గోల్డెన్ డైరెక్టర్ ఉంటాడు. ప్రభాస్ గారికి ఏ విధంగా రాజమౌళి గారు బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత, ఎందుకంటే బాహుబలి తర్వాత ప్రభాస్ గారి రేంజ్ పూర్తిగా మారిపోయింది. పాన్ ఇండియాలో బిగ్గెస్ట్ హీరో ఎవరు అంటే ప్రభాస్ గారి గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అల్లు అర్జున్ గారికి కూడా గోల్డెన్ డైరెక్టర్ ఎవరు అంటే సుకుమార్ గారు. ఎందుకంటే అతనితో ఆల్మోస్ట్ నాలుగు సినిమాలు తీయడం జరిగింది. ఆర్యాతో మంచి లైఫ్ ఇచ్చేసి తర్వాత ఆర్యా టూ బాక్స్ ఆఫీస్ దగ్గర అంతగా సక్సెస్ అందుకోకపోయినా తర్వాత ఏదైతే పుష్ప రావడం జరిగిందో ఆ పుష్పలో ఏదైతే స్వాగ్ ఉందో, అల్లు అర్జున్ స్టైల్ ఉందో, ఏదైతే ఆ క్యారెక్టర్ మాడ్యులేషన్ ఉందో ఆ మాడ్యులేషన్ని మెయిన్గా నార్త్ ఆడియన్స్ బాగా ఆకట్టుకోవడం జరిగింది. నార్త్ ఆడియన్స్కి బాగా నచ్చింది. అందుకే Pushpa part one cinema box office దగ్గర మూడు వందల కోట్లు వసూలు చేసినప్పటికీ పుష్ప టూ సినిమా అనేది బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ పద్దెనిమిది వందల కోట్లకు పైగా వసూలు చేయడం జరిగింది. అందులో నార్త్ పాత్ర కూడా ఖచ్చితంగా ఉంది, అంటే హిందీ ఆడియన్స్ పాత్ర కూడా ఖచ్చితంగా ఉంది చెప్పడానికి మొదటి రోజు పుష్ప టూ కలెక్షన్స్ ఏదైతే హిందీలో రావడం జరిగిందో అదే మెయిన్ కారణం. ఆల్మోస్ట్ డెబ్బై రెండు కోట్ల రూపాయలని మొదటి రోజు, అలాగే నాలుగో రోజు ఆదివారం ఎనభై ఆరు కోట్ల రూపాయలని ఈ సినిమా వసూలు చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఇండియన్ ఇండస్ట్రీలో ఏ హిందీ సినిమా కూడా అందుకొని ఫీట్ని మన తెలుగు సినిమా, మన సౌత్ సినిమా మొదటి రోజు ఎక్కువ కలెక్షన్స్ వసూలు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియాలో ఒక వార్త వినిపిస్తుంది. ఆ వార్త ప్రకారం ఒకవేళ ఆ హీరో కానీ ఈ సినిమాలో ఉన్నట్టయితే, పుష్ప త్రీలో ఉన్నట్టయితే మొదటి రోజు ఈజీగా ఈ సినిమా వంద కోట్ల నెట్ కలెక్షన్ రూపాయలని వసూలు చేస్తుంది హిందీలోనే, కేవలం హిందీలోనే వంద కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ వసూలు చేస్తుంది. బేసిక్గా మనకు పుష్ప టూలో చాలా పవర్ఫుల్గా ఉన్న క్యారెక్టర్ ఎవరు అంటే షెకావత్ సింగ్, మన గుండు పోలీస్ ఎవరైతే ఉంటారో ఆ క్యారెక్టర్కి మన పుష్పరాజ్కి మధ్యలో ఏదైతే ఆ గేమ్ నడుస్తుందో దాన్ని పుష్ప టూలో బాగా చూపించడం జరిగింది. సో పుష్ప త్రీలో ఇప్పుడు అంతకంటే ఒక పవర్ఫుల్ క్యారెక్టర్, ఒక పవర్ఫుల్ హీరో, అది కూడా మెయిన్ హీరో, చాలా పెద్ద హీరో, కండల వీరుడు సల్మాన్ ఖాన్. సో సల్మాన్ ఖాన్ని ఈ సినిమాలో సుల్తాన్ అనే ఒక పాత్రలో చూపించడం జరుగుతుందంట. ఆల్రెడీ సుల్తాన్ అనే సినిమా కూడా సల్మాన్ ఖాన్ తీయడం జరిగింది. అండ్ ఈ సినిమాలో సుల్తాన్ అనే పాత్రలో చూపించడం జరుగుతుందంట. అది కూడా జస్ట్ క్యామియో మాత్రమే కాదు, ఒక పవర్ఫుల్ డాన్గా, ఒక పవర్ఫుల్ బిజినెస్ మ్యాన్గా, ఒక డీలర్గా చూపించబోతున్నారంట. So Pushpa three already Japan సీక్వెన్స్లో నడిచే అవకాశం ఉంది కాబట్టి మరి ఈ డీలర్కి మరి అల్లు అర్జున్కి మధ్యలో ఏదైనా డీల్ జరుగుతుందా, లేదంటే వీళ్ళిద్దరికి మధ్యలో ఏదైనా rough and tough action sequence లాంటి అలాంటి డిజైన్ చేస్తా చేస్తారా అనేది చూడాలి. కాకపోతే మాక్సిమం అయితే ఒక డీలర్ లాగా ఉన్నాడు కాబట్టి నాకు తెలిసి ఉందా ఎంతసేపు ఆ పాత్ర ఉంటుందో తెలియదు. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఆ పాత్ర ఉంటుందంట. నాకు తెలిసి ఆ పాత్ర ఉండి అల్లు అర్జున్కి ఏదైనా పవర్ఫుల్ డీల్ ఇచ్చే అవకాశం ఉంది. ఆ డీల్ కోసం నాకు తెలిసి జపాన్ సీక్వెన్స్ అదంతా నడిచే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఓన్లీ పుష్పరాజ్ పేరు మీదనే, ఓన్లీ పుష్ప అనే పేరు మీదనే సినిమా మొదటి రోజు హిందీలో డెబ్బై రెండు కోట్ల రూపాయలు వసూలు చేసింది పుష్ప టూ. ఇప్పుడు పుష్ప త్రీనో కానీ ఈ సినిమాలో బాలీవుడ్కి సంబంధించిన ఒక యాక్టర్ని, బిగ్ యాక్టర్ని తీసుకొచ్చి పెడితే ఖచ్చితంగా సినిమా మొదటి రోజు వంద కోట్లకు పైగా ఈజీగా వసూలు చేయగలదు. ఎందుకంటే పుష్ప పార్ట్ వన్లో పార్ట్ టూలో మనకు నార్త్ ఇండస్ట్రీకి సంబంధించిన ఎక్కువ ఎవరు క్యారెక్టర్స్ కూడా లేరు. కాకపోతే పుష్ప త్రీలో ఏకంగా ఆ బాలీవుడ్కి సంబంధించిన ఒక మెయిన్ హీరోని, టాప్ హీరోని తీసుకొచ్చి పెడితే ఖచ్చితంగా సినిమా మొదటి రోజు ఈజీగా వంద కోట్లకు పైగా వసూలు చేయగలదు నెట్ కలెక్షన్. మరి మొదటి రోజు మూడు వందల యాభై కోట్లకు పైగా ఈజీగా పుష్ప త్రీ సినిమా వసూలు చేయగలదు. ఆ స్టామినా ఉంది. ఇప్పుడు ఏంటంటే కొంతమంది అల్లు అర్జున్ అంటే పడని వాళ్ళు మాట్లాడతారు, ఆ పుష్ప త్రీకి అంత సీన్ లేదు, మూడు వందల యాభై కోట్లు కొట్టలేదు అని అంటారు. కానీ ఆల్రెడీ పుష్ప పార్ట్ టూనే రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు కొట్టింది. అప్పుడు కర్ణాటకలో ఇంకా బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇవ్వలేదు. పుష్ప త్రీకి కానీ అన్నీ సక్రమంగా జరిగి ఇప్పుడు హైప్ ఒక రేంజ్లో ఉంది పుష్ప త్రీకి. అది కరెక్ట్ కానీ టీజర్ పడి, కరెక్ట్ గ్లిమ్స్ పడి, కరెక్ట్ ఇలాంటి హీరోలు కానీ ఒకవేళ అన్ని ఇండస్ట్రీకి సంబంధించి కొంతమంది క్యారెక్టర్లను కానీ ఇన్వాల్వ్ చేయగలిగితే ఖచ్చితంగా సినిమా అద్దరిపోయే కలెక్షన్ సొంతం చేసుకోవడం జరుగుతుంది. మొదటి రోజు ఈజీగా పుష్ప టూ కంటే ఎక్కువ కలెక్షన్స్ ఈ సినిమా వసూలు చేయగలుగుతుంది. మూడు వందల కోట్లను ఈజీగా దాటుతుంది సినిమా. ఏదైతే సోషల్ మీడియాలో బజ్ వినిపిస్తుందో ఆ బజ్ ప్రకారం నిజంగా ఈ సినిమాలో సల్మాన్ ఖాన్ ఉంటే ఖచ్చితంగా పుష్ప త్రీతో ఇండస్ట్రీ రికార్డులను మొత్తం బద్దలు కొడతాడు మన పుష్పరాజ్. సో ఫైనల్గా ఏదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కింద హై బటన్ ఉంది, హై బటన్ ప్రెస్ చేయండి. అలాగే పుష్ప త్రీలో సల్మాన్ ఖాన్ ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి.